Hi hello అండి, welcome to haashika vlogs. బాదం పప్పులు మన ఆరోగ్యానికి చాలా మంచిది అన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. మరి అలాంటి బాదం పప్పుల్ని అతిగా తినొచ్చా? రోజుకి ఎన్ని తినాలి? చిన్నవాళ్ళైతే ఎన్ని తీసుకోవాలో, పెద్దవాళ్ళైతే ఎన్ని తీసుకోవాలో అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఒక బౌల్ తీసుకుని పెద్దవాళ్ళకైతే 5, చిన్నపిల్లలకైతే 2 లెక్క చొప్పున ఒక బౌల్లోకి వేసుకోవాలండి బాదం పప్పుల్ని. ఇలా వేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి అన్నమాట. వాష్ చేసుకున్న వాటిలో మంచినీరు పోసుకుని 7 నుంచి 8 గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. అసలే వచ్చేది వర్షాకాలం కదండి, బ్యాక్టీరియా ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం చాలా ఉంటుందండి. ఎలాంటి అనారోగ్యాన్నైనా తట్టుకునేలా ఉండాలి కదా మరి. తప్పకుండా బలమైన ఆహారం అయితే తీసుకోవాలండి. మనం తీసుకునే ఆహారంలో ప్రతిరోజు కూడా డ్రై ఫ్రూట్స్ తప్పకుండా ఉండేలా చూసుకోండి. ముఖ్యంగా ఏంటి అంటే బాదం పప్పుల్ని రోజు క్రమం తప్పకుండా తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మనం నానబెట్టుకున్న ఈ బాదం పప్పుల్ని ఇలా తొక్క తీసుకుని తినాలండి. తొక్క అస్సలు తినకూడదు అన్నమాట. మన ఆరోగ్యానికి అంత మంచిది కాదండి బాదం పప్పులో ఉన్న తొక్క. మనం ఏ పప్పులు తిన్నా, ఫ్రూట్స్ తిన్నా కూడా తొక్క కూడా తినాలి, ఫైబర్ వెళ్తుంది అని చెప్తారు కదండి. కానీ బాదం పప్పుల్లో ఉండే తొక్క మాత్రం హెల్త్కి అంత మంచిది కాదండి. త్వరగా డైజెషన్ అవ్వదు అన్నమాట. చూసారు కదండి, ఇలా తీసేసుకోవాలి. బాదం పప్పులు ఎప్పుడూ కూడా ఎక్కువగా నానబెట్టడం వల్ల పోషకాలు వేగంగా శరీరానికి అందుతాయండి. 2-3 సంవత్సరాల పిల్లలైతే ఒక 2 బాదం పప్పులు, పెద్దవాళ్ళైతే 5 నుంచి 7 పప్పుల దాకా కూడా ప్రతిరోజు తీసుకోవచ్చండి. తప్పకుండా వీలున్న వాళ్ళు ప్రతిరోజు కూడా బాదం పప్పుల్ని తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. నానబెట్టుకున్న బాదం పప్పుల్లో ఈ వాటర్ ఉంటాయి కదండి, ఇవి అస్సలు పడేయొద్దు అన్నమాట. బాదం పప్పుతో సమానంగా వీటిలో కూడా పోషకాలు ఉంటాయండి. ఈ వాటర్ ఒక గ్లాస్లోకి తీసుకుని ఇవి కూడా తాగేసేయాలి. బాదం పప్పులలో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఇలా ఎన్నో పోషకాలు ఉన్నాయండి. కాబట్టి ప్రతిరోజు తినడం వల్ల మన శరీరానికి కావలసిన పోషకాలు ఎన్నో అందుతాయి అన్నమాట. చూసారు కదండి వాటర్ ఎలా కలర్ చేంజ్ అయిపోయాయో. తప్పకుండా ఈ వాటర్ని అయితే తాగేసేయండి, అస్సలు పడేయద్దు. ఇంకోటి ఏంటి అంటే బాదం పప్పులో కాల్షియం అధికంగా ఉంటుందండి. దీనివల్ల మన ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. చాలా మందిలో కూడా ఈ డౌట్ తప్పనిసరి కూడా ఉంటుందండి. బాదం పప్పుల్ని నానబెట్టుకునే తినాలా, ఉత్తిగా తినేయచ్చు కదా అని అనుకుంటారు. అలా అస్సలు తినకండి. నానబెట్టుకుని తినడం వల్ల మన శరీరానికి ఎక్కువ పోషకాలు అందుతాయన్నమాట. ఎందుకు అంటే బాదం పప్పుల మీద ఉండే తొక్కలో టానిన్ అనే పదార్థం మన శరీర పోషకాలని గ్రహించకుండా చేస్తుందండి. అందుకే బాదం పప్పుల్ని నానబెట్టి తొక్క తీసేసి తినడమే చాలా మంచిది అన్నమాట.
పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ నానబెట్టిన బాదంలో సమృద్ధిగా ఉంటుందండి. నానబెట్టిన బాదంలోని లీపేస్ అనే ఎంజైమ్ అరుగుదలకి అవసరమైన కొవ్వు కరగడానికి ఉపయోగపడుతుంది. బాదం తింటే త్వరగా ఆకలి వేయదండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, బాదం పప్పు ఎప్పుడూ కూడా రాత్రికి నానబెట్టుకుని ఉదయాన్నే పరగడుపున తినడం చాలా మంచిది అండి. నోటికి రుచికరంగా ఉండేవి శరీరానికి ఎప్పుడు కూడా మంచివి కావు అని అంటారు కదండి. కానీ బాదం పప్పుల్లో ఆ రూల్ వర్తించదండి. నోటికి రుచిగానే ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అన్నమాట. ఆరోగ్యకరమైన జుట్టు పెంచుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. బాదం పప్పులో విటమిన్ బి ఉండడం వల్ల మన జుట్టు ఆరోగ్యంగా, అందంగా, దృఢంగా, ఒత్తుగా పెరుగుతుందండి. చూసారు కదా, తొక్క తీసిన బాదం పప్పుని మాత్రమే తినాలి. ఈ వాటర్ని తర్వాత తాగాలండి. పప్పు తిన్న తర్వాత వాటర్ తాగాలి అన్నమాట. మనం చాలామందిని కూడా చూస్తూ ఉంటాం కదండి, చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అయిపోవడం, చర్మం వడిలిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ప్రతిరోజు కూడా ఉదయం బాదం పప్పులు తిన్నట్లయితే ఈ సమస్యని నివారించవచ్చండి. ప్రతిరోజు కూడా బాదం పప్పు తిన్నట్లయితే ఉదయం త్వరగా ముసలితనం రాదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Haashika వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మాకు చాలా విలువైందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.